కాకా ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను వ్యాపారం చేస్తాలే.
ఓ, పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉందా మీకు?
ఉంది మంచి 7,000 ఇచ్చాడు.
వచ్చిందా పెన్షన్? ఎంత? 7,000. మరి మాట చంద్రబాబు నాయుడు మాట ఇస్తే మాట మీద నిలబడ్డం, మాట తప్పుతాడు అనేది బాగా ప్రచారం చేశారు కదా, మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
అది తెలివి తక్కువ అనే వాళ్ళు అనే మాట. చంద్రబాబు మాట తప్పేది ఇదంతా డెవలప్ ఎట్టయిద్ది? హైదరాబాద్ ఎట్ట డెవలప్ అయ్యిద్ది? ఒకప్పుడు is city గట్టా అయితే అందరూ తలా మాట అన్నారు. ఇవాళ దానికి అడవి మొత్తం ప్రాంతాన్ని మొత్తం బ్రహ్మాండం చేసి ఇవాళ అదే పేరు తెచ్చి హైదరాబాద్కి లాభం అక్కడే ఎక్కువ వస్తుంది. అన్ని కంపెనీలు ఉన్నాయి హైటెక్ సిటీలో. అది ఏం పని చేయనోడైతే ఈ మళ్ళీ ఎందుకు వస్తాడు ఇప్పుడు? చేశాడుగా 5 సంవత్సరాలు బాగా పనులు, పోయాడుగా ఊడ్చుకొని కనపడతలా ఓ పక్క నుంచి. చేస్తే మరి ఎందుకు వేస్తారు చంద్రబాబు కోట్లు చేయకపోతే?
అదే అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి, నా అక్క చెల్లెలు ఆప్యాయత లేవని, నా అవ్వాతాతలు.
ఉన్నాయి ఒకళ్ళకి ఇచ్చి ఇద్దరికి ఇవ్వకుండా ఇద్దరికి ఇస్తా అని ఒకళ్ళకేసి ఇద్దరికి బటన్ నొక్కి ఎత్తే వీళ్ళేమో వచ్చిన వాళ్ళేమో సంకలు కొట్టుకున్నారు, రాని వాళ్ళేమో ఏడిచారు. కనపడతలా కళ్ళకి ఓ పక్క నుంచి జనం వస్తే మరి ఇస్తే అక్క చెల్లెళ్ళకి ఇస్తే ఎందుకు పోతాడు? ఎందుకు పోతాడంట?
ఏం బటన్లు గట్టిగా నొక్కాడంటగా, 2,71,000 కోట్లు పంచాను అంటున్నాడుగా.
అవి పడవగా బటన్లు నొక్కినా అన్నీ పడవగా ఊరకు చూపెడతామేగా. మొన్న నొక్కాడు చూసావా? 5 నెలలకు నొక్కితే మొన్నటి కూడా పడాలి ఆ డబ్బులు కొంతమందికి. అది నొక్కటం ఊరక.
ఊరవన ఒకటమే అంటారు.
మరి అంతేగా, మరి ఇంకేముంది ఊరక నొక్కక.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదే పదే అంతకుముందు గతంలో కూడా చెప్పింది ఏంటంటే, కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తాను అన్నాడు. ఆ విధంగా అందించాడంటారా?
ఆ విధంగా అందించాడు కరెక్టే, చేసే పనులు సరిగ్గా చేయలేదుగా.
ఎందువల్ల ఇంత ఘోర ఓటమికి కారణం ఏమనుకోవచ్చు అంటారు మరి?
ఏమొచ్చామంటావా, చంద్రబాబు మీద కచ్చి చెప్పున ఆయన రాజకీయం సరిగ్గా చేయకుండా ఆయన బొక్కలో దెంగటం, ఆయన ఎక్కడ వేయాలన్నా ఏం చేయాలన్నా అని ఫస్టే ఆయన కట్టుకున్నవన్నీ పడదింగాడు. అక్కడ వచ్చింది తేడా. తేడా అక్కడే వచ్చింది. పోలవరం ఎంత రెడీ చేశాడు అప్పుడు, ఎంత పర్సెంట్ చేశాడు, ఒక్క పని చేశాడా? ఇప్పుడు అక్కడి నుంచి రాజధాని గుంటూరు జిల్లాకు రాజధాని అయితే ఒక మాట చెప్పాడా? ఎన్నిసార్లు మీటింగ్ చెప్పాడు రాజధాని గురించి ఒక మాట చెప్పాడా? ఎన్ని మీటింగుల్లో కూడా. ఇంక ఎట్టేస్తారు గుంటూరు జిల్లా వాళ్ళు, కృష్ణా జిల్లా వాళ్ళు ఓట్లు?
అసలు గుంటూరు జిల్లా కాదు, ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు అసలు ఖాతా తెరవటానికి కూడా కష్టపడే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
అసలు ఇష్టం లేదు ఆయన అంటే. కచ్చ రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, అందరూ వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళు కూడా అందరూ డబ్బులు సంపాదించుకొని తెంగేవాళ్ళు, కానీ పని చేసేవాడు ఎవడు లేడు. ఏ ఎమ్మెల్యే కూడా ఏం పని చేశాడు? ఏ మంత్రి ఏం పని చేశాడు? ఎక్కడైనా ఆ వంతున లంచాలు తెంగి ఫస్ట్ సంవత్సరం వచ్చినప్పుడు నేను లంచం లేని గవర్నమెంట్ చేస్తా అన్నాడా?
అవును,
ఫస్ట్ సంవత్సరం ఫస్ట్ తారీఖు రోజు మా ఊళ్ళో తిరణాలు జరిగిద్ది. పోలీసు వాళ్ళే వచ్చి మాట్లాడుకున్నారు ఇక్కడ.
అది లంచాలు లేని ప్రభుత్వమా? ఫస్ట్ తారీఖు రోజు మేము ఉన్నాం అక్కడ, మటన్ కొనుక్కోవడానికి ఉన్నాం. మా ముందు వచ్చి అక్కడ కారు ఆపి మటన్ అడుక్కున్నారు పోలీసు వాళ్ళు. మరి లంచం లేని గవర్నమెంట్ చేస్తా, లంచం లేని గవర్నమెంట్ చేస్తా అంటే ఏం చేశాడు? ఎక్కడ పోయినా లంచాలేగా కనపడతా కళ్ళకి. ఏం వేస్తారు ఓట్లు?
అది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా చెబుతుంది ఏంటంటే కనుక ఏదో జరిగింది, అక్క చెల్లెళ్ళు అయితే నాకేం చేయలేదు, ఈవీఎంలోనే తేడా జరిగింది, అందుకే ఓడిపోయాననే మాట అయితే చెబుతున్నారు కదా.
ఆయనకెట్టేశారు అన్ని ఓట్లు అప్పుడు. అప్పుడు జరగలేదా? 150 సీట్లకు పైన వచ్చినాయి ఆయన కూడా. మరి అప్పుడు కూడా మేము అనుకోవాలిగా చేశారని. ఇప్పుడు కళ్ళాలు కనపడతలే, ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి దేశాల నుంచి వచ్చి ఓట్లు వేశారు. 2 లక్షలు ఖర్చు పెట్టుకుని ఆస్ట్రేలియా నుంచి వచ్చి ఓట్లు వేశారు. ఎందుకు వేశారు? పోవాలని వేశారు. గవర్నమెంట్ ఎన్నాళ్ళు ఉండ ఇది డెవలప్ చేయడు, ఎప్పుడు చంద్రబాబునే చూస్తాడు, ఎప్పుడు దెంగాల లోనని, ఈ గవర్నమెంట్ చేసే పని కాదని వచ్చి వేశారు ఓట్లు, గెలిపించుకున్నారు తెలుగుదేశాన్ని.
అంటే ఇప్పుడు దాదాపు 14 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు. మరి ఈయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చగలడంటారా? మరి
అప్పులు చేశాడు కనపడుతుంది జనానికి అందరికీ. అప్పులు చేశాడనేగా అన్ని రాష్ట్రాన్ని ఇప్పుడు మా అందరు కలిసి ఓట్లేసి చంద్రబాబుని గెలుచుకుంది. చేస్తాడని నమ్మకుండా బట్టేగా గెలిపించుకుంది. మరి ఏ విధంగా అంటే కనపడతలేదు.
ఏ విధంగా చేయగలడని భావిస్తున్నారు మరి?
ఒక పక్క నుంచి ఆయన డెవలప్మెంట్ చేసేది. ఇవాళ పోయాడు కేంద్రం కాడికి పోయాడు, అడిగాడు వాటి గురించి, వాళ్ళు సానుకూలంగా చేశారా లేదా, రోడ్లకి బోర్డులకి ఇవాళ టీవీలో చూపించాడు.
అవును,
అవన్నీ ఒకటమ్మట ఒకటి వస్తానే ఉంటాయి. అన్ని సంవత్సరానికే తేడా వస్తుంది చూడు. 5 సంవత్సరాలు దాగాడు, ఒక్క సంవత్సరానికే తేడా వస్తుంది, తేడా వస్తుంది.
ఒక్క సంవత్సరంలోనే తేడా వస్తుందంటారా? మరి జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు 2 నెలలకే భూములు తేడాలు వచ్చి రేట్లు పెరిగినాయి. ఇక్కడ భూములు ఉన్న ఆసాములు కూడా అటే మాట్లాడారు తెలియగా. మేమంటే ఏమి లేని వాళ్ళం, వస్తే పింఛన్ తీసుకుంటాం, లేకపోతే లేదు. ఆసాములు ఏంది, వాళ్ళకి రేట్లు పెరగాలంటే రాజధాని ఇక్కడ ఉంటే రేట్లు పెరుగుతాయి, డెవలప్ అయింది, అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి బాగుంటుంది.
అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే ఓఆర్ఆర్ అంటే అమరావతి ఔటర్ రింగ్ రోడ్లో మీ సిరిపురం నుంచి కూడా వెళ్తుందని ఒక వ్యాఖ్య అయితే ఉంది.
వచ్చేది అప్పుడు వచ్చేది, ఈయన రాపోతే ఈయన వచ్చాడుగా, మొత్తం నాశనం చేశాడుగా. ఇప్పుడు మళ్ళీ మొత్తం లైన్లో పెట్టాడుగా. ఇలా కేంద్రంలో వాళ్ళు అందరూ ఒప్పుకున్నారుగా. గడ్కరీ ఇవాళ చెప్పాడు కూడా రాత్రి.
అసలు ఇప్పుడు ఇంత అప్పుల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మహిళలకి ఉచిత బస్సు కానీ, ఫ్రీ సిలిండర్లు కానీ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద డబ్బులు కానీ ఇవన్నీ చేసే అవకాశం ఉందంటారు అసలుకి?
వస్తాయండి, నిదానంగా వస్తాయి, తొందరపడితే ఎట్లా? 3000 పింఛనని 5 సంవత్సరాలకి ఇచ్చాడు, 250 250 పెంచి. ఇది కూడా అలా దేవుడు సంకరం చూస్తే అన్ని కలిసి వస్తే అన్ని వర్షం ఇస్తా వస్తాడు, కలిసి వస్తుంది. తీయగలుగుతాడు, తెలియకల్లోడు ఆయన. అది
ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక చంద్రబాబు నాయుడు వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు, ఏం అడిగారో బయటకు వచ్చింది. మరి గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి బయటకు వెళ్ళినప్పుడు, ఢిల్లీ వెళ్ళినప్పుడు వీటన్నిటి గురించి ఎందుకని పోరాటం చేయలేదంటారు?
ఎందుకు చేయలేదా? కేసులు లేవు, ఎన్ని కేసులు ఉన్నాయి? గట్టిగా మాట్లాడితే లోన్ దెంగుతాడు ఆయన. ఎవరు? మోడీ. ఎంతమందిని వేసాడు? గట్టిగా మాట్లాడితే లోన అట్నే వేస్తాడని మాట్లాడకుండా మెలకుండా వచ్చాడు.
ఏం పెట్టాడు అసలు? విశాఖపట్నంలో మీ పెడతాను రాజధాని అని చెప్పి ఇతర దేశాలు పోయాడు.
అవును
ఇతర దేశాలు పోయి వాళ్ళకే అబద్ధం చెప్పాడు. నేను విశాఖపట్నంలో పెడుతున్నాను, రేపు నెలలో నేను విశాఖపట్నం పోతాను అన్నాడుగా.
అవును, పోలేదు,
పోయాడా మరి? ఎవరన్నా వచ్చారా అక్కడి నుంచి?
లేదు.
మరి అది పరిస్థితి, ఆయన పరిస్థితి అట్లా ఉంటుంది, జగన్మోహన్ పరిస్థితి.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే, నిన్న కూడా చెప్తుంది, అన్ని టయాలు మీ కాదు, రేపు మా టైం వచ్చినప్పుడు ఇంతకంటే గట్టిగా కొడతాం మేము అనే మాట అయితే వాడుతున్నాడు.
వత్తది ఇంకా ఆశపడమను, ఇంక వచ్చేది ఏముండదు, చూసుకోమను. ఇంకా
2029లో సింగిల్ డిజిట్కే ఇస్తాను అంటున్నాడు కదా.
నాకు ఓపిక లేదు, నాకు ఆరోగ్యం బాగుండదు, ఎక్కువ మాట్లాడలేను.
2029లో అలా కాదు, అది చంద్రబాబు నాయుడు గారికి 2029లో సింగిల్ డిజిట్ మాత్రమే వచ్చిందని చెబుతున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
మా వాళ్ళకి ఓ పక్క నుంచి చెప్తున్నాడు చంద్రబాబు గారు. ఏం చెబుతున్నాడు మంత్రులు మొత్తానికి, మనకే కచ్చ రాజకీయాలు వద్దు, మన పనులు మనం చేసుకుందాం, పనులు చేపించుకుందాం, కేంద్రంతో మాట్లాడి వాళ్ళలాగా మనం చేయొద్దని ఒక పక్క నుంచి చెబుతున్నాడు అందరికీ గెలిచిన కాడి నుంచి.
అవును అవును,
మొన్న కూడా మంత్రి గారి భార్య ఎస్ఐ గారిని మాట్లాడితే ఏమన్నాడు చంద్రబాబు?
తప్పు అన్నాడు.
మరి అది తప్పనాలా? ఈ తప్పు అనేది లేదుగా వీళ్ళు.
మరి అదే మాట జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనలేదంటారు?
ఎందుకంటాడు? అది కచ్చపూరి రాజకీయం, అసలు రాజకీయానికే పనికిరాడు అసలు.
ఓకే బాబాయ్, అయితే thank you.
అది లెక్క.